ఆ సీతలాగెను అయోధినవట, రంగ విభుడట శృంగార సఖుడట, రంగ విభుడట శృంగార సఖుడట. శేషసాయి ఐ శ్రీ రంగమంత్య వెలిసెగా, ఆడి పాడి చూడి కుడత కోరి నిన్ను వలచెగా, ఆడి పాడి చూడి కుడత కోరి నిన్ను వలచెగా, మాల మార్చెనే పెరుమాళ్ళె మెచ్చెనే, మాల మార్చెనే పెరుమాళ్ళె మెచ్చెనే. తిరుప్పావట తీయనైన పదమట, తిరుప్పావట తీయనైన పదమట, పదము పదము దండ కూర్చి కృష్ణ దళము చేర్చెగా, మూడు పదులట అవి పాశురములట, మూడు పదులట అవి పాశురములట. మార్గాళి వ్రతము అని మార్గముకటి చూపెగా, ఆండాళ్ళిందు చేరి ఆళ్వారై విరసగా, మాల మార్చెనే పెరుమాళ్ళె మెచ్చెనే, మాల మార్చెనే పెరుమాళ్ళె మెచ్చెనే. పూల గూర్చి తాను మెచ్చి మనసు గెల్చెనే, మాల మార్చెనే పెరుమాళ్ళె మెచ్చెనే, మాల మార్చెనే పెరుమాళ్ళె మెచ్చెనే. గోదమాలె మార్చెనే పెరుమాళ్ళె మెచ్చెనే, మాల గుచ్చెనే పెరుమాళ్ళి నచ్చెనే, మాల మార్చెనే పెరుమాళ్ళె మెచ్చెనే. జై శ్రీరామ్, జై శ్రీరామ్. చాలా చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు కృష్ణవేణి గారు.
పద్మ గారా? కేకేస్తున్నారు పద్మ గారు. పద్మ గారు,
ఒక్క నిమిషం.
ప- పద్మ గారు ఎవరు?
అక్కడ ఉన్నారు, ముందర ఉన్నారండి.
అమ్మ అన్న పద్మ గారిని పిలవమంటున్నారు.
అదే అదే వస్తున్నారు. మీ మీ దేశం అండి.
నర్తనం యచట రామ కీర్తనం అచట హనుమ నర్తనం, యచట రామ భావనం అచట హనుమ భాసనం, యచట రామ భావనం అచట హనుమ భాసనం, యచట రామ కీర్తనం అచట హనుమనర్తనం. రామయనుచు ఒక్కసారి నీవు పలికినా రామ్ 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 రామ్. రామయనుచు ఒక్కసారి నీవు పలికినా రామ రామయనుచు హనుమ ఫలమునిచ్చును. శ్రీరామ రామ రామ ఫలము హనుమనిచ్చును. రామయనుచు ఒక్కసారి లోన తలచిన, రామయనుచు ఒక్కసారి లోన తలచిన రామ రూపమచట నీకు హనుమ నిలుపును. శ్రీరామ యచట రామ కీర్తనం అచట హనుమనర్తనం.
అవుతున్నదే వీడియో అవుతుందా?
ఏ ఉండండి అయ్యా.
ఇదండి శంకరమఠంలో సీతారాముల కళ్యాణం చేశారు. తర్వాత విందు భోజనాలు పెట్టారు. చాలా హ్యాపీగా ఆనందంగా జరిగింది కళ్యాణం. చాలా ఆనందకరంగా చేయించారు అందరూను.
ఎంత ఘనంగా జరిగింది. అందరం పాలు పంచుకున్నాం హ్యాపీగా.
చాలా బాగుంది.
సీతామూర్తి కళ్యాణం.